ఎన్నో పార్టీలతో దాదాపు 5 దశాబ్దాలకు పైగా మీకు అనుభవం ఉంది సార్. ఇంత గ్రౌండ్ రియాలిటీ తెలిసిన ప్రస్తుత బీసీ నాయకులు అంటే మీరు ఒక్కరు తప్ప ఇంకెవ్వరు కనబడరు.
అదే మేడం.
మీరు చెప్పాలి, ఇప్పుడున్న పార్టీలలో ఏ పార్టీ అయితే బీసీ వాదాన్ని, మన గోసని అర్థం చేసుకుంటది, ఏ పార్టీ అర్థం చేసుకునే పరిస్థితిలో ఉందని మీ అభిప్రాయం?
ఓన్ చేస్తారు. అవును, అంటే అన్ని పార్టీలు పోటీ పడుతున్నాయి కానీ బీజేపీ పార్టీ ఎక్కువ. బీజేపీ పార్టీని బీసీ వ్యతిరేకాన్ని ముద్ర వేసారు.
అవును.
కానీ ఇన్ని రోజులు పరిపాలించినటువంటి కాంగ్రెస్, జనతాదళ్, జనతా పార్టీ బీసీని ప్రధానమంత్రి ఎందుకు చేయలేదు? జనతా పార్టీకి చరణ్ సింగ్ అవకాశం ఉండే, అప్పుడు ఆయన చౌదరి అయినా బీసీ వాదం ఉండే. ఆయన బీసీ వాదం ఎత్తుకున్నటువంటి వాళ్ళను లేదా బీసీలను ఎవరు కూడా ప్రధానమంత్రి చేయలేదు, రాష్ట్రపతి చేయలేదు, ఉపరాష్ట్రపతి చేయలేదు.
అవును.
బీజేపీ పార్టీ వీళ్ళందరూ బీసీ వ్యతిరేకం అంటారు, కాదు. నేనే ఎగ్జాంపుల్, నా పుట్టుక ఆర్ఎస్ఎస్. నేను ఇంటర్మీడియట్లో శాఖ కోతుంటి, క్లాసులు నడుపుతుంటే, అందరిని దోలుకొచ్చి ఆర్ఎస్ఎస్లో జాయిన్ చేస్తుంటే, జాయిన్ చేయడం అంటే క్లాస్ శాఖ నడిపేటప్పుడు పొద్దున్న 5 గంటలకు పోయి ఇంటింటికి తిరిగి చిన్నపిల్లల్ని పట్టుకొస్తుంటే, అట్లా ఇంటర్మీడియట్, డిగ్రీ, ఎల్ఎల్బి దాకా, ఎల్ఎల్ఎం 70 నుంచి 78, 79 దాకా ఆర్ఎస్ఎస్ ఏబీపీలో రన్ చేసిన.
ఆర్ఎస్ఎస్.
అక్కడ రన్ చేసినటువంటి నేను వాళ్ళు నా నాయకత్వాన్ని బాగా ప్రమోట్ చేశారు. బీజేపీ కానీ అప్పటి జనసంఘం కానీ. మరి నేను బీసీ అన్నం తొక్కిర్రా? తొక్కలేదు.
తొక్కలేదు.
నా నాయకత్వాన్ని, నాకు ఈ నాయకత్వం, సంఘ సేవ, నిబద్ధత, ధర్మనిరతి, నిబద్ధత ఉన్నాయంటే వాళ్ళు వేసిన పునాది. దానికి ఏమి సిగ్గుపడద్దు, మాట మాటకు చెప్పాలి. అమ్మ నమ్మంటాం, నాయన నాయన అంటాం. నాకు నాయకత్వం, సంఘ సేవ, నిజాయితీ, ధర్మబద్ధత పునాది అంత ఆర్ఎస్ఎస్. ఆ పునాదితోటి నేను చాలామంది అంటారు ఈయనకి అన్ని విప్లవ భావాలు ఉన్నాయి, అసెంబ్లీ వాళ్ళ కొట్టిండు, సచివాలయం వాళ్ళ కొట్టిండు, కలెక్టర్లను కొట్టిండు, ఐఏఎస్ ఆఫీసర్లను బెదిరించిండు, మొత్తం రెవల్యూషన్ చేసిండు ఈయన అని అంటారు. నేను అక్కడ చేసిన ప్రతి పని సమాజ హితం కోసం, సమాజంలో నోరు లేని అమాయకుల కోసం, పేద వర్గాల అభివృద్ధి కోసం చేసినవన్నీ, నా కోసం కాదు.
ఈ ఆర్ఎస్ఎస్ భావజాలం అనేది మీకు బాగా మీ రాజకీయ జీవితంలో.
పునాది నా నాయకత్వాన్ని పెంచింది.
అవును.
అందుకే వాళ్ళు నేను తక్కువ కులం అని నేను ఆపినరా, పెంచారు. నేను అందుండి ఇంకా చాలా దూరం ఎదిగేది అప్పటి నుంచి. నేను ఈ హాస్టల్ వీటి మీద కొట్లాడుకుంటూ పోలేదు అంతే. అయితే బీజేపీ పార్టీ నరేంద్ర మోడీని ప్రధానమంత్రి చేసింది. బీసీ వర్గం ఏ పార్టీ ఎందుకు చేయలేదు బీసీని? ఉపరాష్ట్రపతి ధన్కర్ బీసీ చేసింది. ఒక ట్రైబల్ ఆదివాసి, ఆదివాసి అంటే గుర్తింపు ఉందన్నటువంటి కులం, ఆ లేడీని తీసుకొచ్చి రాష్ట్రపతి చేసింది.
అవును. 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 అవును.